కల్తీ నెయ్యి సరఫరా కేసులో TTD మాజీ ఈవో ఏవీ ధర్మారెడ్డిపై రెండో రోజు సిట్ ప్రశ్నల వర్షం కురిపించింది. బుధవారం అలిపిరి భూదేవి కాంప్లెక్స్లోని సిట్ కార్యాలయానికి వచ్చిన ధర్మారెడ్డిని సాయంత్రం ఐదున్నర వరకు సిట్ విచారించింది. దాదాపు ఏడున్నర గంటల పాటు ఆయనపై ప్రశ్నల వర్షం కురిపించినట్లు తెలిసింది. అదనపు ఈవోగా కొనుగోళ్ల కమిటీలో కీలకంగా వ్యవహరించిన మీరు టెండరు నిబంధనల్ని ఎందుకు మార్చాల్సొచ్చిందంటూ విచారణలో భాగంగా ధర్మారెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించారు. అందులోని సభ్యుల అంగీకారంతోనే ఇది జరిగిందని, అనంతరం చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఈవో ఆమోదించారని ధర్మారెడ్డి సమాధానమిచ్చినట్లు తెలిసింది. ఒకవేళ నేను చేసింది తప్పయితే వారు తప్పు చేసినట్లేగా అని ఆయన అన్నట్లు సమాచారం. ఇందులో మీకు ముడుపులు ముట్టాయా అని అధికారులు ప్రశ్నించగా లేదంటూ అడ్డంగా తలూపినట్లు, ఈ మొత్తం వ్యవహారంలో తన పాత్ర నామమాత్రమేనని చెప్పినట్లు తెలిసింది. అంత తక్కువ ధరకు నాణ్యమైన నెయ్యి రాదన్న విషయం అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డితో పాటు మీకు తెలీదా? తెలిసి ఎందుకు నిర్ణయం తీసుకున్నారని అధికారులు ప్రశ్నించారు. దీనికి సమాధానంగా నిబంధనల మేరకు ఎల్ వన్ గా వచ్చిన వారికి టెండర్లు అప్పగించినట్లు ధర్మారెడ్డి చెప్పారు. గతేడాది జనవరిలో నిర్వహించిన అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి tirumala నుంచి లక్ష లడ్డూలు పంపారని, వాటికి మాత్రం ప్రత్యేకంగా నాణ్యమైన నెయ్యిని ఎందుకు కొనుగోలు చేశారని అధికారులు ప్రశ్నించారు. ఇదే మీ సొంత నిర్ణయమా లేక అప్పటి TTD చైర్మన్ ఇతర వ్యక్తులు ఎవరైనా ఆదేశించారా అని ఆరా తీయగా ఆ వ్యవహారం గురించి తనకు సమాచారం లేదని, అయోధ్యకు లడ్డూలు పంపించడం వరకు మాత్రమే గుర్తుందని ధర్మారెడ్డి చెప్పినట్లు తెలిసింది. లడ్డూ నాణ్యతపై అప్పట్లోనే భక్తులు అసంతృప్తి వ్యక్తం చేశారు కదా. సరఫరా అవుతున్న నెయ్యి నాణ్యంగా లేదని పోటు కార్మికులు పలుమార్లు ఫిర్యాదు చేశారు కదా. అయినా నాణ్యత లేని నెయ్యి సరఫరా కొనసాగిందని, ఐదేళ్లపాటు దీనిపై ఎందుకు దృష్టి సారించలేదని ధర్మారెడ్డిని సిట్ అధికారులు అడిగారు. పోటు కార్మికులు కొన్నిసార్లు విన్నవించిన విషయం వాస్తవమేనని, హైకమాండ్ ఒత్తిళ్ల కారణంగా స్వతంత్రంగా నిర్ణయం తీసుకోలేకపోయానని ఆయన చెప్పినట్లు తెలిసింది. ఉత్తరాఖండ్లోని భోలేబాబా డైరీకి భగవాన్పూర్లో ఉన్న డైరీ విస్తీర్ణం సిట్ కార్యాలయంలో సగమైనా లేదు. కనీసం వే బ్రిడ్జి కూడా లేదు. అలాంటి సంస్థకు నెయ్యిని ట్యాంకర్లు, టిన్నుల్లో సరఫరా చేసే కాంట్రాక్టు ఎలా ఇచ్చారని అధికారులు ప్రశ్నించారు. దాదాపు మూడేళ్లు అక్కడ్నుంచి నెయ్యి వచ్చిందని ఆ ప్లాంటును తనిఖీ బృందం చూసిన విషయం వాస్తవమేనా? వారు మీకు అక్కడి పరిస్థితిని నివేదించారా? లేదంటే ఆ సంస్థ ప్రతినిధులు ఇంకెక్కడి డైరీనైనా చూపి టెండర్ దక్కించుకున్నారా అని అడగ్గా అవన్నీ అధికారులు చూసుకున్నారని ధర్మారెడ్డి బదులిచ్చారు. తాను భక్తులకు సౌకర్యాల కల్పనపైనే ఎక్కువ సమయం కేటాయించానని, ఆ విషయాల్ని అంతగా పట్టించుకోలేదన్నారు. కల్తీ నెయ్యి వ్యవహారంలో వైవి సుబ్బారెడ్డి ఏమైనా ఒత్తిడి చేశారా అని అడగ్గా ధర్మారెడ్డి ఎలాంటి సమాధానమూ ఇవ్వలేదని సమాచారం. వైవి సుబ్బారెడ్డి మాజీ పీఏ చిన్నప్పన్నను ఢిల్లీలోని ఏపీ భవన్లో ఓఎస్డీగా నియమించినప్పుడు అతనికి tirumala లో ఏం పని? ఎప్పుడైనా అతను మిమ్మల్ని సంప్రదించారా?
భోలేబాబా డైరీ ప్రతినిధి పిపి శ్రీనివాస్ను చిన్న అప్పన్న కిలోకు ఇరవై ఐదు రూపాయల చొప్పున కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేసిన విషయమైనా తెలుసా అని సిట్ అధికారులు అడగ్గా లేదని ధర్మారెడ్డి సమాధానమిచ్చారు. కమిషన్ ఇవ్వనందునే చిన్నప్పన్న భోలేబాబా డైరీ సరఫరా చేస్తున్న నెయ్యి నాణ్యతపై వైవి సుబ్బారెడ్డికి ఫిర్యాదు చేయడంతో పాటు ఇతరులతోనూ చేయించారని, దీంతో నిబంధనలకు విరుద్ధంగా భోలేబాబా డైరీలో తనిఖీలు చేయించారని విచారణలో బహిర్గతమైంది. దీని గురించి సంబంధిత అధికారులు మీకు చెప్పారా అని సిట్ అడగ్గా గుర్తులేదని ధర్మారెడ్డి బదులిచ్చారు. తితిదే ధర్మకర్తల మండలి అధికారులు కొనుగోళ్ల కమిటీ ఇచ్చిన సిఫార్సుల్ని మీరు గుడ్డిగా ఆమోదించాల్సిన అవసరం లేదు కదా, వాటిపై సంతకాలు చేసినప్పుడు మీకు బాధ్యత ఉంటుంది కదా, భక్తుల మనోభావాలు దృష్టిలో ఉంచుకుని వాటిపై చర్చించే అధికారం మీకుంది కదా అని సిట్ అధికారులు ప్రశ్నించగా ఇందులో మిగతా వారి పాత్ర ఎంతుందో తనది అంతేనని ధర్మారెడ్డి బదులిచ్చినట్లు సమాచారం. భోలేబాబా డైరీ, శ్రీ వైష్ణవి డైరీలో డైరెక్టర్లుగా ఉన్న పొమిల్ జైన్, విపిన్ జైన్లను రెండో రోజు ప్రత్యేక దర్యాప్తు బృందం ప్రశ్నించింది. కల్తీ నెయ్యి బాగోతం బయటపడిన వెంటనే భగవాన్పూర్లోని డైరీని ఎందుకు మూసేశారని అధికారులు వారిని అడిగారు. కొద్ది రోజులకే శ్రీ వైష్ణవి డైరీలో డైరెక్టర్లుగా రాజీనామా చేసి డ్రైవర్లైన సురేంద్ర సింగ్, సౌరభ్ కశ్యప్లను ఎందుకు నియమించారన్నారు. వరుసగా విచారణ జరుగుతున్న నేపథ్యంలో కొంతకాలం డైరీని మూసేశామని వారు జవాబిచ్చినట్లు తెలిసింది. మధ్యాహ్నం భోజనం విరామం తర్వాత పొమిల్ జైన్, విపిన్ జైన్లతో కలిపి ధర్మారెడ్డిని విచారించారని సమాచారం. కొనుగోళ్ల కమిటీ సభ్యులతో మీరెప్పుడైనా మాట్లాడారా? ధర్మారెడ్డి మీకు సహకరించరా? డబ్బులేమైనా డిమాండ్ చేశారా అని అడగ్గా వారు బదులివ్వలేదని సమాచారం. వారితో తాను ఎప్పుడూ మాట్లాడలేదని ధర్మారెడ్డి చెప్పినట్లు తెలిసింది. విచారణ తర్వాత రాత్రికి కారులో ఇంటికి వెళుతూ ధర్మారెడ్డి ఈటీవీ ప్రతినిధితో మాట్లాడారు. సిట్ విచారణలో భాగంగా గతంలో TTD లో పనిచేసిన అధికారుల్ని పిలిచారని, ఆ క్రమంలోనే తనను రమ్మన్నారన్నారు. సిట్ అధికారులు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పానని, విచారణకు సహకరించానని ధర్మారెడ్డి తెలిపారు. ప్రభుత్వం మారాక టెండరు విధి విధానాల్లో మార్పులు జరగడం సహజమని, ఇప్పుడు మార్చారని అన్నారు. నెయ్యి కొనుగోలులో అవినీతి చేయాల్సిన అవసరం లేదని, భోలేబాబా డైరీ ఎల్వన్గా రావడంతో నెయ్యి సరఫరా కాంట్రాక్టును అప్పగించామన్నారు. అప్రూవర్గా మారినట్లు జరుగుతున్న ప్రచారం అవాస్తవమన్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతీయొద్దని అన్నారు.